దెందులూరు జెడ్పీటీసీ నిట్ట నవనీత కాంతం గారిని వేదికపైకి ఆహ్వానిస్తూ ఉన్నాము.
హలో. ఆనన పద్మార్కం గజాన కోసల రామ రారా, కౌసల్య రామ రారా, కోసల రామ రారా.
గుడికి కట్టించేది, గోపురాలు కట్టించేది, మనల్ని పేద సాధులకు అన్నాలు పెట్టించేది ఏం చేయండి?
అదే ముందుగా కొట్టిన కుర్చీ పెట్టిన కుర్చీ అదిగో కుర్చీ.
కాళ్ళు పైన
పెదటి కొమ్మములిచ్చినారంటి, ఆ పైన ఆకులే అమరించిరానండి. జై సీతారమణ గోవిందో, జై భద్రాద్రి.
హరిదాస్ గారు ముందుకు రావాలండి.
అడుగడుగు దండాలు. జై సీతారమణ గోవిందో హరి, జై ఆంజనేయ వరద గోవిందో హరి, జై లక్ష్మీరమణ గోవిందో హరి. అడుగో శ్రీ వెంకటరమణ.
నమ్మకాన్ని సంపాదించిన అరుదైన నాయకులు శ్రీ బడేటి రాధాకృష్ణ గారికి జిల్లా పరిషత్ వారి సమక్షంలో మరి విచ్చేసినటువంటి అతిథులందరి చేతుల మీదుగా ఆత్మీయ సత్కారం, అభినందన జ్ఞాపిక అందజేయడం.
ముందుకు రండి మీరు.
సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు గారికి జిల్లా ప్రజా పరిషత్ నుండి ఆత్మీయ సత్కారం, అభినందన జ్ఞాపిక.
జిల్లా పరిషత్ ఆవరణలో మరి మొదలు పెట్టడం మరి చాలా సంతోషం. మరి ఆత్మీయ పండగ పరిషత్ ఆవరణలో.
దయచేసి ఎవరైతే పిల్లల భోగిపళ్ళు వేయడానికి కూర్చోబెట్టామో
కొద్దిగా ఎడంగా ఉండండి లైన్లోకి, ఈ లైన్లో కూడా వచ్చేస్తే ఇక ఏంటి?
గంటా పద్మశ్రీ ప్రసాద్ గారికి, అదేవిధంగా ఆర్టీసీ రీజనల్ చైర్మన్ రెడ్డి అప్పలనాయుడు గారికి, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు గారికి, ఏఎంసీ చైర్మన్ మామిళ్ళపల్లి పార్థసారథి గారికి, ఇతర జెడ్పీటీసీలకు, సిఇఓ గారికి, కూటమి నాయకులకు, ఈ సమావేశానికి విచ్చేసిన అధికారులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తున్నా. మరి ఈ రోజున జిల్లా పరిషత్ ఆవరణలో అభివృద్ధి కార్యక్రమాలతో పాటు సంక్రాంతి సంబరాల్ని మరి చాలా ఘనంగా నిర్వహించినందుకు ముందుగా గంటా పద్మశ్రీ ప్రసాద్ గారిని అభినందిస్తున్నా. తెలుగు సాంప్రదాయాన్ని ఒట్టిపడేటట్టుగా మరి ఏదైతే హరిదాస్తో కానీ, అలాగే గంగిరెద్దులతో కానీ, భోగి మంటలు కానీ అన్నీ కూడా మనం పండుగలకి ఏ వాతావరణంలో అయితే చక్కగా 3 రోజులు చేసుకుంటామో ఆ 3 రోజుల కార్యక్రమాలు కూడా చక్కగా ఈ ఆవరణలో నిర్వహించినందుకు ముందుగా వారికి అభినందనలు తెలుపుతున్నా. అలాగే ఇందులో అధికారులందరినీ, కూటమి నాయకుల్ని, ఏదైతే ఉన్నారో జడ్పీటీసీలని అందరినీ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేశారు. అందులో భాగంగానే మొట్టమొదటిసారిగా నేను జిల్లా ప్రెసిడెంట్ అయిన తర్వాత మరి ఈ కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అదేవిధంగా అందరికీ కూడా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. మరి 2026 సంవత్సరం అందరికీ బాగుండాలి. అలాగే ఏలూరులో కూడా అమ్మవారిని ఏదైతే నిలబెట్టారో అమ్మవారు అందరికీ కూడా ఏదైతే ఆ దీవెనలు ఇచ్చు ప్రతి కుటుంబం కూడా చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా మేమందరం కూడా అనేక కార్యక్రమాలకు వెళ్ళి అమ్మవారిని పూజించడం జరుగుతుంది. మీ అందరూ కూడా ఎక్కడెక్కడ వాళ్ళు ఉన్నా సరే తప్పనిసరిగా ఏలూరు జాతర కార్యక్రమంలో పాల్గొనాలని మీ అందరినీ కోరుకుంటూ మరి ఈ కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వామ్యం చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకోవడం జరుగుతుంది. Thank you.
దీనికి ముఖ్య అతిథులుగా మన ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి గారిని ఆహ్వానించుకున్నాము. ఆయన కొంచెం పని ఉండి వెళ్ళిపోవడం వల్ల చివరి దాకా ఉండలేకపోయారు. అదేవిధంగా మన ముఖ్య అతిథులు మన ఆర్టీసీ చైర్మన్ గారు రెడ్డప్పల నాయుడు గారికి, జడ్పీటీసీలకు, సంతోష్ గారికి, సీదర్రాజు గారికి, ఇక్కడికి వచ్చిన జడ్పీ స్టాఫ్ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సంక్రాంతి అంటే గతంలో నెల నుంచే సంబరాలు ఇంట్లో జరుగుతూ ఉండేవి. ఇల్లు క్లీన్ చేసుకోవడం దగ్గర నుంచి, బట్టలు కొనుక్కోవడం దగ్గర నుంచి అన్నీ కూడా ఎంతో సంతోషంగా పెద్దల నుంచి చిన్న పిల్లల వరకు కూడా ఎంతో ఎంజాయ్ చేసేవారు. కానీ ఈ రోజుల్లో అలాంటి సిచ్యువేషన్ లేదు. ఎందుకంటే ఇంట్లో ఇద్దరు తల్లిదండ్రులు మిగులుతున్నారు, పిల్లలు ఎక్కడో ఉంటున్నారు, మన సాంప్రదాయాలు వాళ్ళకి తెలియట్లేదు. మన ఉన్న వాళ్ళం కూడా ఆ సాంప్రదాయాల్ని కనుమరుగు చేస్తున్నాం. కాబట్టి మన రాబోయే తరానికి మన సాంప్రదాయాలు మర్చిపోకుండా మనం గుర్తు చేయాలంటే ఇలాంటి కార్యక్రమాలు పెట్టుకొని తెలియజేయాలని నేను కోరుకుంటున్నాను. ఈ సంవత్సరం నేను చేస్తున్నాను, నెక్స్ట్ ఇయర్ కూడా ఇక్కడ ఈ జడ్పీలో మీరందరూ కూడా పూనుకొని చేయాలని నా కోరిక.
మరి ఉమ్మడి తెలుగు రాష్ట్రాలంటేనే రాష్ట్రాల్లోనే అతిపెద్ద పండుగ అయినటువంటి సంక్రాంతి సంబరాల కార్యక్రమాన్ని మరి నిర్వహించి ఈ యొక్క సంస్కృతి సాంప్రదాయాల్ని రాబోయేటువంటి తరానికి, ఇప్పుడున్నటువంటి యువతి యువకులకి అందించే దిశగా మరి ఇక్కడ ఈ రోజున మరి నూతనంగా రోడ్లు ప్రారంభం చేసుకుంటాం, డ్రైనేజీ ప్రారంభం చేసుకుంటాం. ఒక మంచి సంస్కృతిని మరి గంగిరెడ్లు కానివ్వండి, మరి భోగిమంటలు కానివ్వండి, మరి పిల్లల యొక్క భోగిపళ్ళు పోయటం కానివ్వండి, మరి అదేవిధంగా మహిళా సోదరిమణులు కోలాటకంతో మరి అందరిని అలరించి మరి సాంప్రదాయ విలువల్ని చూపించినటువంటి కోలాటగా చేసినటువంటి మహిళా సోదరిమణులు అంతా కూడా మరి తెలుగు సంస్కృతి సాంప్రదాయాల్ని ఉట్టొచ్చేటట్టుగా కనిపించే విధంగాను మరి గత 5 సంవత్సరాల్లో గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఎక్కడా కూడా సంక్రాంతి ఆనవాళ్ళు కనిపించకుండా సంక్రాంతి సాంప్రదాయాలు, విలువలు, సంస్కృతి సాంప్రదాయాలు ఎక్కడ కనిపించలేదు. అదేవిధంగా జిల్లా పరిషత్ అంటేనే ఈ యొక్క ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి గ్రామాలన్నింటికి మదర్ డిపార్ట్మెంట్.